హలో అందరికీ. ముందైతే సండే అంటే చికెన్ తెచ్చుకొని తినేవాళ్ళు. ఇప్పుడు మాత్రం డేతో పని లేదు, టైంతో పని లేకుండా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చికెన్ వండుకొని తింటున్నాం కదా. ఇంక ఇంట్లో వండే టైము ఓపిక లేదంటే బయట నుంచి ఆర్డర్ పెట్టుకొని అయినా తింటున్నారు. ఈరోజు నేను చెప్పే ఈ చికెన్ కర్రీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ బాగా టేస్టీగా రావాలంటే నేను కొన్ని టిప్స్ చెప్తాను. ఆ టిప్స్ ఫాలో అయ్యామంటే చికెన్ చాలా టేస్టీగా వస్తుంది. ముందు చికెన్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్లో చికెన్ వేసుకోవాలి. చికెన్ని వేసిన తర్వాత ఇంకా ఉప్పు కారం ఏం వేయకోకుండా ఫస్ట్ మూత పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడు ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి ఇలా కలర్ మారుతుంది. ఈ స్టేజ్లో మనం ఉప్పు, పసుపు, కారం వేసుకొని మళ్ళీ ఒక 5 నుంచి 7 నిమిషాలు బాగా మగ్గించుకున్నామంటే సూపర్గా ఉంటుంది. కొబ్బరి, సోంపు, ధనియాలు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, స్టార్ మొగ్గ, ఇంక ఇలా మసాలా దినుసులు అన్నీ వేసేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకొని అయినా వేసుకోవచ్చు, పచ్చిగా వేసుకున్నా కూడా బాగుంటుంది. కొంచెం పౌడర్ కొట్టుకున్న తర్వాత అల్లము, వెల్లుల్లి, ఉల్లిపాయ ఒకటి, అలాగే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు కొంచెం. ఇవన్నీ కలిపి కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీలో మసాలా ఆడించుకొని పక్కన పెట్టుకోవాలి. మసాలా ఆడించుకునే లోపు మనం ముందుగా చికెన్లో ఉప్పు కారం అన్నీ వేసుకొని మగ్గించుకున్నాం కదా, ఇది మగ్గిపోయి ఉంటుంది. చూడండి, ముందు ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఉంటుంది. ఇంకా ఈ స్టేజ్లో మనం ముందుగా ఆడించి పెట్టుకున్న మసాలా ముద్ద వేసుకోవాలి. దాంతోపాటు కొద్దిగా చికెన్ మసాలా వేసుకోవాలి. మనకు గ్రేవీ కర్రీ కావాలి అనుకుంటే కావాల్సినంత వాటర్ వేసుకున్నామంటే గ్రేవీతో వస్తుంది. లేదు ఫ్రై కావాలి అనుకుంటే వాటర్ లేకుండా ఈ మసాలాతోనే ఫ్రై చేసుకున్నామంటే ఫ్రై అయిపోతుంది అనమాట. ఇలా మనకి ఎలా కావాలంటే అలా ఫ్రై కావాలన్నా ఫ్రై చేసుకోవచ్చు, గ్రేవీ కావాలన్నా గ్రేవీ చేసుకోవచ్చు. నేనైతే గ్రేవీ కర్రీ చేస్తున్నాను, అందుకని వాటర్ వేసి మూత పెట్టి మగ్గిస్తున్నాను. ఇంకా కర్రీ ఒక 5 నిమిషాల తర్వాత స్టవ్ కట్టేస్తాం అన్నప్పుడు ఇలా పచ్చిమిర్చి వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. చివరిగా కొత్తిమీర వేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ.
నేను ఇంట్లో ఎక్కువగా ఇదే స్టైల్ చేస్తాను, ఎందుకంటే మా ఆయనకి చికెన్ అంటే రైస్తోనే తింటారు. రైస్లో కలుపుకోవడానికి గ్రేవీ ఇంకా ముక్కలు అన్నీ ఉంటాయి కదా, అందుకే ఇదే స్టైల్ ఫాలో అవుతాను. మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది కూడా కామెంట్ చేయండి. Thank you for watching.